అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు 1వ తేదీ గురువారము. నాకు కాలు విరిగిపోయింది అని ఇంతకుముందు వీడియోలో చూపించాను కదండి. కాలు బెనికింది అనుకొని వారం రోజుల తర్వాత కట్టు కట్టించుకున్నాను. నేనైతే చూస్తే ఎక్స్రేలో విరిగిపోయిందని వచ్చింది. ప్రస్తుతం నా పరిస్థితి అయితే ఇలా ఉంది. సిమెంట్ కట్టు కట్టారు చూడండి, ఇంతవరకు మోకాలి వరకు కట్టు కట్టారు. 1 మంత్ దాకా ఇక నడవడానికి రాదు, కట్టు ఇలాగే ఉంటుంది. మధ్యలో ఒకసారి వెళ్ళి చూయించుకొని మళ్ళీ కట్టు కడతారంట, తీసి మందులు ఇచ్చారు. నాకైతే చాలా భయంగా బాధగా ఉంది. నా కోసం నాకు అయిన వాళ్ళు చాలా అంతగా నా గురించి పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. నా యూట్యూబ్ ఛానల్ చూసి నేను ఎలా ఉన్నాను అని నాకు మాట్లాడిస్తూ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నాకు ఓదార్చే వాళ్ళు కూడా లేరు అసలుకి. నేను జాబ్ చేసిన శ్రీ రామకృష్ణ మఠం వాళ్ళకు ఫోన్ చేశాను అనమాట. నేను మంగళవారం రాత్రి 10:30కు చాలా భయం వేసి, ఏమి నేను ఇలా అయిపోయాను, ఎలా ఏమి ఎట్లా అవుతుందో, నాకు మానుతుందా లేదా అని, ఎట్లా ఉంటాను 1 మంత్ వరకు అని భయపడుతూ ఫోన్ చేస్తే తెల్లవారుజామున 4:30కు నాకు మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసి తర్వాత వస్తామమ్మా భయపడొద్దు అని చెప్పి మార్నింగు 6 గంటలకంతా వచ్చేసారు. నాకు నా బిడ్డకు ధైర్యం చెప్పి మాకు మాట్లాడించి వెళ్ళారనమాట. మా సార్ వాళ్ళు వచ్చి, రామకృష్ణ మఠం వాళ్ళు, సార్ సేవా సమితి వాళ్ళు. ఇది ఈరోజు వీడియో అండి.